హైదరాబాద్లోని మియాపూర్లో జరిగిన దారుణ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మియాపూర్ ఇన్స్పెక్టర్ క్రాంతి, ఎస్ఐ వెంకటేశ్వర్లు కేసు వివరాలను సోమవారం వెల్లడించారు. మియాపూర్ డిఎస్ నగర్కు చెందిన దంపతుల కుమార్తెకు ఏడేళ్ల క్రితం ఆమెకు ఇన్స్టాగ్రామ్లో ఉప్పుగూడకు చెందిన బ్యాండ్ వాయించే విఘ్నేష్ అలియాస్ చింటూతో పరిచయం ప్రేమగా మారింది. అక్టోబర్ ఇరవైన ఆమె ఇల్లు వదిలి వెళ్లింది. చింటూ తన స్నేహితుడు సాకేత్ ఇంటికి బాలికను తీసుకెళ్లాడు. దత్తానగర్లో ఓ ఇంటిని అద్దెకు తీసుకున్నారు. బాలిక తన స్నేహితులతో ఉంటున్నారని తల్లి సోదరికి సమాచారం ఇచ్చింది. ఆమెను పెళ్లి చేసుకుంటారని నమ్మించిన చింటూ అత్యాచారానికి పాల్పడ్డాడు. పెళ్లికి ఆమె ఒత్తిడి తేగా అద్దె గదిలోనే దండలు మార్చుకున్నారు. ఇలా కాదని పెద్దలను ఒప్పించి అందరి సమక్షంలో జరగాలనగా అతడు తప్పించుకుంటూ వచ్చాడు. ఈ సమయంలోనే బాలిక ఇన్స్టాగ్రామ్లో మరొకరితో మాట్లాడుతోంది. అనుమానించి ఈ నెల ఎనిమిదిన గొడవపడి తలను గోడకు కొట్టి చంపేశాడు. అనంతరం సాకేత్తో కలిసి ద్విచక్ర వాహనంపై తుక్కుగూడ సమీపంలో ప్లాస్టిక్ వ్యర్థాలు పరిశ్రమ తుక్కులో మృతదేహాన్ని పడేశాడు. ఈ నెల ఎనిమిదవ వరకు బాలిక తరచూ తల్లితో ఫోన్లో మాట్లాడేది. తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. చింటూ ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి బాలిక తన దగ్గర లేదని, ఫోన్ పనిచేయట్లేదు, మీ ఇంటికి మీ వచ్చిందా అని అడిగాడు. రెండు రోజులు గడిచినా కుమార్తె రాకపోవడంతో తల్లిదండ్రులు పదవ తేదీన మియాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చింటూను పోలీసులు విచారణకు పిలవగా వస్తున్నాను అని చెప్పి రెండు రోజుల తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఇంటికి వెళ్లి అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా హత్య చేసినట్టు అంగీకరించాడు. మృతదేహం తరలించడానికి సహకరించిన సాకేత్, అతని భార్య కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఈ నెల పదో తారీఖు రోజు ఒక సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి కంప్లైంట్ రాగా దాని మీద కేసు నమోదు చేసి crime number one double five by seven one double five seven by twenty twenty four and section one thirty seven clause two B N S ప్రకారం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాంట్లో కంప్లైంట్ సారాంశం ఏంటంటే, అమ్మాయి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మిస్ అయిపోయింది అని చెప్పేసి అని మాకు పదో తారీఖు రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము దర్యాప్తు స్టార్ట్ చేసినాము. వాళ్ళు ఒక వ్యక్తి చింటూ అనే వ్యక్తి మీద అమ్మాయి మిస్ అయిన విషయంలో అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్తే అతన్ని బేస్ చేసుకొని మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని పట్టుకున్న తర్వాత మాకు అతనితో పాటు అతను నేటివ్ ఆఫ్ ఉప్పుగూడ అని చెప్పేసి, ఉప్పుగూడ ఓల్డ్ సిటీ, అక్కడ వండుకుంటూ బ్యాండ్లో ప్లేయర్గా పనిచేస్తుంటాడు అతను. అతనితో పాటు సాకేత్ సాకేత్ వాళ్ళ వైఫ్ కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులతో ముగ్గురు వ్యక్తులు ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి వాళ్ళతో పాటు ఉంచడం జరిగింది. ఉంచిన తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్నారు. తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేయడం వల్ల ఏదో పెళ్లి చేసుకున్నట్టు నటించి అమ్మాయిని ఆ, ఎవరు ఓ, అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మాట్లాడించేసి అనుమానం రాకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కూడా ఇంట్లో దండలు మార్చుకొని ఆ, మేము పెళ్లి చేసుకున్నామని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత అనుమానం రాకుండా మీ అమ్మాయి మీ ఇంటికి వస్తుంది అని చెప్పేసి అని చెప్పారు. ఆ రోజే పథకం ప్రకారం అమ్మాయిని హత్య చేసిండు. హత్య చేసిన తర్వాత వీళ్ళిద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే సాకేత్ అండ్ కళ్యాణి వాళ్ళిద్దరు సహాయంతో అమ్మాయిని మీ వాళ్ళు ఉప్పుగూడ నుంచి మకాంని మీర్పేటలో కిరాయి ఇంటికి మార్చారు. ఆ చంపిన ప్లేస్ మీర్పేట నుండి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో, తొమ్మిదో తారీఖు రోజు ఎర్లీ మార్నింగ్ రెండు గంటల సమయంలో అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఆ, మైసిగండి పోయే దారిలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో, ఆ, ఇండస్ట్రియల్ పార్క్ ఆపోజిట్ ఒక నిర్మానుష్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో ఆ డెడ్ బాడీని పడేసి దాని మీద చెత్త కవర్లు అన్ని చెత్త అంతా కప్పేసేసి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. దీంట్లో అతను చేసిన పని ఏంటంటే ఏం తెలియనట్టు మళ్ళీ అమ్మాయి పేరెంట్స్కి ఫోన్ చేసి, మదర్కి ఫోన్ చేసి మీ దగ్గరికి వస్తా అని చెప్పింది, వచ్చిందా అని చెప్పేసి నేను కనుక్కొని వాళ్ళని డైవర్ట్ చేయడం జరిగింది. దాని మీద అనుమానం అతని మీదనే ఉందని చెప్పేసి కంప్లైంట్ అయ్యగా అతన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేసేసి అతన్ని అరెస్ట్ చేసినాం. అతను అరెస్ట్ చేసిన తర్వాత అతను చెప్పిన కన్ఫెషన్ ప్రకారం డెడ్ బాడీని కూడా రికవరీ చేసుకొని దాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కు పంపించడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో నిందితులైన ముగ్గురిని చింటూ అలియాస్ విఘ్నేష్, సాకేత్, కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసేసి రిమాండ్కు తరలిస్తుంది.